సినిమాల నుంచి ఇళయరాజా సంగీత దర్శకత్వంలో పీకే గోపి రచించినటువంటి ఈ పాటని బాలసుబ్రహ్మణ్యం గారు, చిత్ర గారు ఆలపించారు. ఇప్పుడు narayana గారు, అపర్ణ గారు ఆలపిస్తున్నారు. ఇది మలయాళం సాంగ్.
సంగీతం ఇళయరాజా, పీకే గోపి రచన. ఇది బాలు చిత్ర గానం.
తారాపథం చేతోహరం ప్రేమామృతం పెయ్యున్నితా.
నవమేఘమే కులిర్ కుందువా ഒരു ചെങ്കുറിന്നു പോവി മൃദു ചുംബനങ്ങൾ നൽകാൻ.
తారాపథం చేతోహరం ప్రేమామృతం పెయ్యున్నితా. സുഗതമീനാളിൽ
లలలలలలా
പ്രണയശലഭങ്ങൾ
లలలలలలా
അനയുമോ രാഗദൂതുമാ. സുഗതമീനാളിൽ
లలలలలలా
പ്രണയശലഭങ്ങൾ
లలలలలలా.
അനയുമോ രാഗദൂതുമാ.
വനദീപശോഭയിൽ എന്നെ ഓർമ്മ പുൽക്കവേ മണ്ണിലാകെ നിന്റെ മന്ദഹാസം മാത്രം കണ്ടു ഞാൻ.
താരാപഥം ചേതോഹരം പ്രേമാമൃതം പെയ്യുന്നിതാ.
നവമേഘമേ കുളിർ കുന്തുവാ ഒരു ചെങ്കുറിഞ്ഞു പോവി മൃദു ചുംബനങ്ങൾ നൽകാൻ.
താരാപഥം ചേതോഹരം പ്രേമാമൃതം പെയ്യുന്നിതാ.
సఫలమే నేరం
లల్లలలలలా
హృదయ వీణాగల్
లల్లలలలలా
పునరుమో ప్రేమ కావ్యమా సఫలమే నేరం
ఆహాహాహాహా.
హృదయ వీణాగల్ పునరుమో ప్రేమ కావ్యమా.
വനമോഹശയ്യയിൽ വനദേവ കന്യകൗ വിനിലാകെ നിന്തി നിന്തു പാടും ഗാനമു കെട്ടു ഞാൻ.
తారాపథం చేతోహరం ప్రేమామృతం పెయ్యున్నిత.
നവമേഘമേ കുളിർക്കുന്തുവാ ഒരു ചെണ്ടു നിന്നു പോകിൽ മൃദു ചുംബനങ്ങൾ നൽകാ.
తారాపథం చేతోహరం ప్రేమామృతం పెయ్యున్నిత. Thank you, thank you so much.
Thank you so much Aparna. Aparna గారిని వేదిక పైన ఉండాల్సిందిగా కోరుతూ ఈ సాంగ్ గురించి ఒక మాట చెప్పాలి. తెలుగు, హిందీ కాకుండా కన్నడ కాకుండా ఇంకా రెండు లాంగ్వేజెస్ కూడా ఏదో పాడాలనుకున్నప్పుడు అది తమిళ ఒకటి, మలయాళం ఒకటి ఉంటే బాగుంటుంది అని చెప్పినప్పుడు ఈ పాటను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వెంటనే ఈ సాంగ్ ట్రాక్ ఎక్కడ వెతికినా యూట్యూబ్లో ఎక్కడ దొరకలేదు. ఇమీడియట్గా ఎంఎస్ఎన్ గారికి చెప్తే విత్ ఇన్ వన్ అవర్లో కేరళలో ఉన్నటువంటి తన ఆప్తమిత్రుడు ఫ్రెండ్తో కలిపి చేయించి నాకు one and half hour track return పంపించడం జరిగింది. Thanks for that. And ఈ సాంగ్ ఫిమేల్ జాయిన్ ఎవరుంటే బాగుంటుంది అని అడిగినప్పుడు అపర్ణ is the best. కొత్త సాంగ్స్ నేర్చుకోవడం, టఫ్ సాంగ్స్ని ఫేస్ చేయడంలో తను ఎప్పుడు ముందుంటుంది కాబట్టి ఆ సాంగ్ ఆమెకి ఇవ్వాలని చెప్పేసి ఇవ్వడం అంతే పర్ఫెక్ట్గా ఇక్కడ ప్రజెంట్ చేయడానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.